నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి. నేను, నా పేరు NenavatTukaramNaik, బాలు అల్వేస్ బాలు నాయక్. అది కత్తెర గుర్తు నుంచి కత్తెర గుర్తు వచ్చింది నాకు. నేను మా SathuThanda గ్రామ పంచాయతీ నుంచి అభివృద్ధి కోసం నిలబడిన అభ్యర్థి. నేను గ్రామ పంచాయతీ శాంక్షన్ ఇవ్వు మా ఊరికి ఒక 6 నెలల సంవత్సరం అవుతుంది, ఇంకా కట్టలేదు. నేను సర్పంచ్ గెలవగానే అది కట్టిస్తాను. ఫస్ట్ అందరికీ మా ఊరికి ఒక 35 ఇల్లు ఎమ్మెల్యే గారు నాకు ప్రకటించారు. నిన్న ఒక 35 ఇల్లు నీకు ఇస్తా, గెలిచి రావని చెప్పిండు. అది కంపల్సరీ నేను మా ఊరికి అందరికీ ఇప్పించాలని నా బాధ్యత, కోరిక ఉంటుంది. నేను అందరికీ ఒక కింద మా ఊరు కిందండలో ఒక బోర్ లేదు, అది ఇమీడియట్లీ గెలవగానే ఇమీడియట్లీ అది పని చేస్తాను. నేను 100% చెప్తున్నా అందరికీ. నేను ఇప్పుడు మా ఊరికి కొంచెం రోడ్లు లేవు, నల్లలు లేవు, వాటర్ ప్రాబ్లం ఉంది. మెయిన్ మోరి, మా ఊరికి మెయిన్ ప్రాబ్లం మోరి. మోరి అంటే అది పెద్ద ప్రాబ్లం ఉంది, అది పెద్ద నూరు మంచిగా లేదు. అది మా సార్ తోటి మాట్లాడి గెలిపడానికి మా ఎమ్మెల్యే సార్, మా ఎంపీ గారు, కొంచెం మా మినిస్టర్ కూడా నాకు అందుబాటులో ఉంటారు. కాబట్టి నేను కలిసి వాళ్ళతోటి పని చేస్తానని అభివృద్ధి కోసమే నేను పోటీ చేసిన ఊరికి కోసం. మా ఊరికి ఒక శివలాల్ విగ్రహం కట్టాలనుకుంటున్నాం. అది సార్కి ఇంప్రూవ్ చేసినాం. అది గవర్నమెంట్ లాంటి ఏడ చూడమని చెప్పిండు సార్. దానికి ఫండ్ కూడా ఇస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిండు. మా ఊరికి కంపల్సరీ. మా ఊరికి మెయిన్ ప్రాబ్లం రోడ్, మాకు రోడ్ లేదు ఇంపార్టెంట్. పొలం అందరి పొలానికి రోడ్ లేదు. అది కంపల్సరీ గుట్ట కింద కలిగి శాంక్షన్ చెప్పి నేను ఎమ్మెల్యేతో మాట్లాడి కష్టపడి నా ఊరికి డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను నేను. అదేవిధంగా నా గుర్తు కత్తెర గుర్తు, మీరు అందరికీ గెలిపిస్తే అందరికీ రుణమై ఉంటా. అందరికీ నాకు మీకోసం అందరికీ నేను అందుబాటులో ఉంటాను. కంపల్సరీ ఏ టైం వచ్చినా నేను అందుబాటులో ఉంటాను. అందరి కోసం నేను పనిచేస్తాను. నాకు ఒక కత్తెర గుర్తు ఓటేసి మెన్నలో వేసి గెలిపించాలని నా SathuThanda గ్రామ పంచాయతీలందరినీ కోరుకుంటున్నాను.